అక్క కాజల్ వలె స్టార్ హీరోయిన్ అవుదామని పరిశ్రమకు వచ్చిన నిషా అగర్వాల్ ఆ స్థాయిలో సక్సెస్ అందుకోలేదు. అయితే నిషా అగర్వాల్ కొన్ని హిట్ చిత్రాల్లో నటించడం జరిగింది. వరుణ్ సందేశ్ హీరోగా వచ్చిన ఏమైంది ఈవేళ మూవీతో వెండి తెరకు పరిచయం అయ్యారు నిషా అగర్వాల్. ఆ మూవీ మంచి విజయాన్ని అందుకుంది. నారా రోహిత్కి జంటగా నిషా అగర్వాల్ నటించిన సోలో కూడా హిట్ టాక్ తెచ్చుకుంది. ఈ రెండు చిత్రాల తర్వాత నిషా అగర్వాల్ తెలుగులో నటించిన ఏ చిత్రం కూడా విజయం అందుకోలేదు. రెండు వేల పదమూడు డిసెంబర్లో నిషా అగర్వాల్ బిజినెస్ మ్యాన్ కరణ్ని వివాహం చేసుకున్నారు. పెళ్ళైన తర్వాత కమిట్ అయిన చిత్రాలన్నీ పూర్తి చేసి సినిమాలకు గుడ్ బై చెప్పేశారు నిషా. అయితే నిషా అగర్వాల్ సోషల్ మీడియాలో ఎప్పుడూ చాలా యాక్టివ్గా ఉంటూ ఉంటారు. తాజాగా Nisha Aggarwal latest pictures social మీడియాలో వైరల్ అవుతున్నాయి. భర్త కరణ్ని నిషా అగర్వాల్ ముద్దులతో ముంచెత్తుతూ ఉండగా ఇద్దరు తన్మయత్వంలో మునిగిపోయారు. నిషా అగర్వాల్ పబ్లిక్ రొమాన్స్తో రెచ్చిపోగా నెటిజన్స్ క్రేజీ కమెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.